ఈ దాడులు.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు పోలీసుల దాడికి నిరసనగా గోకవరంలో సత్య వినోద్ రెడ్డి అనే వ్యక్తి గత 11 రోజుల నుండి రిలే నిరాహార దీక్ష చేస్తున్నాడు. సదరు వ్యక్తి మాట్లాడుతూ, ఎస్ఐ మా అమ్మ మీద చేయి చేసుకుని మమ్మల్ని అందరినీ దుర్భాషలాడుతూ మీకు దిక్కున్న చోట చెప్పుకోండి, నేనంటే ఏంటో తెలుసా, రెచ్చిపోయారని సదరు వ్యక్తి ఆరోపించారు. ఎస్ఐపై తగు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయవలసిందిగా అధికార వారిని కోరుచున్నామని వినోద్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులను వాపోయారు.
నన్ను చాలా విధాలుగా ఆవిడ వేధిస్తున్నారండి. మీద మీదకి వస్తున్నారండి, కొడుతున్నారండి, ఆడు ఈడు అంటున్నారండి, మీ అంతు చూస్తా అంటున్నాడండి. అలాగా నన్ను చాలా వేధిస్తున్నారండి. దయచేసి పత్రికా మిత్రులందరూ మాకు మద్దతు ఇచ్చి ఎస్ఐ గారి మీద మేము ఆల్రెడీ ఎస్ఐ గారికి, ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందండి. ఎస్పీ గారు డిఎస్పీ గారికి విచారణ నిమిత్తం పంపించడం జరిగిందండి. ఈ మీడియా మిత్రులందరూ మాకు సపోర్ట్ చేసి ఎస్ఐ గారు మా మీద ఫాల్స్ కేసులు పెట్టడానికి, మళ్ళీ మమ్మల్ని దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టడానికి, మమ్మల్ని అరెస్ట్ చేయమని రకరకాలుగా మమ్మల్ని బెదిరింపులు పాలు చేస్తున్నారండి. ఈ పత్రికా సమక్షంగా మీకు తెలియజేస్తున్నాను. మాకు అన్యాయం జరిగితే మేము పోలీసులను ఆశ్రయించవలసిన పరిస్థితి అండి. కానీ పోలీసుల వల్లే మాకు అన్యాయం జరుగుతుందండి. మాకు SI madam, Prathipadu SI madam Lakshmikantham గారి వల్ల మాకు హాని ఉందండి. ఆవిడ నుండి మాకు రక్షణ కల్పించి మాకు సహాయం చేయాల్సిన కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు మా ఫిర్యాదుని క్షుణ్ణంగా పరిశీలించి దర్యాప్తు జరిపి.